మీరు ఇందాక మాట అన్నారు కదా ఇది శ్రీను క్యారెక్టర్ మిస్ అయింది సుకుమార్ గారి డైరెక్షన్ పుష్పలో అలాగా మీకు వచ్చి మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయంటే లేవు మీ వర్క్ వచ్చి మీ మీరే కావాలనుకుని పెట్టుకున్నారు నేను మిస్ అయింది అని ఫీల్ అయింది ఒకటి ఏంటిది మన నాని గారి సినిమా రిలీజ్ అయింది కదా హిట్ దాని ముందుది ఆయన సరిపోదా సార్ సరే సరే ఎస్ జే సూర్య క్యారెక్టర్ పడుంటేనా విసుక్కున్నా చాలా క్యారెక్టర్ పడలేదురా ఇలాంటిది పడితే అన్న అనే ఫీలింగ్ నిజంగానే ఇప్పుడు మీరంటే నాకు అనిపిస్తుంది అండి నిజంగా మీరైతే ఇంకా నాకు లాంగ్వేజ్ అడ్వాంటేజ్ ఉంది తొక్కిన ఆర్తీసేవండి క్యారెక్టర్ అది అంటున్నాం మన దర్శకులు ఇప్పుడు ఇప్పుడు మంగపత్ వచ్చిన తర్వాత ఏదైనా కాలం రావాలి కరెక్ట్ కాలం ఇప్పుడు అసలు మంగళం సీను ఎందుకు మిస్ ఏం తెలియదండి మీకు తెలియదండి అంటే వాళ్ళు వాంటెడ్ నన్ను తప్పించారో ఇంకోటి అలాంటి సొల్లు లేదు అది లేదు అతి అతనికి రాసిపెక్ట్ ఉంది సునీల్ కి వెళ్ళింది సునీల్ కూడా లైఫ్ అయింది కదా అది మామూలుగా అద్భుతం కదా ఇప్పుడు మన తెలుగు అబ్బాయి తమిళు తెలుగు తమిళు మలయాళం కన్నడ హిందీ అన్నిట్లో దున్నిపడేస్తున్నాడు కదా బాగా బిజీ చెప్పే ఒక ఆర్టిస్ట్ కి అదృష్టం ఉన్నాడు అది క్యారెక్టర్ సినిమా పాత్ర అవును ఉదయసీ కాలం పాటు సన్నీన్ గారికి మంచి ఇది కదా మీరు అన్నట్టుగా టెన్ ఇయర్స్ వెళ్ళిపో దాని మీద వెళ్ళిపోతాడు ఏంటంటే మళ్ళీ ఇంకో క్యారెక్టర్ పడే వరకు ఆమె చూసుకో అద్భుతం బ్రహ్మాండం అసలు అదే బాగా చేస్తున్నాడు బాగా చేస్తే చాలా సినిమాలు చేస్తున్నాడు తను అవును ఇప్పుడు మంగళం సీన్ తనకి మంగపతి మీకు మా బాగా హత్య వచ్చినట్టుంది కావచ్చు మీ అందరికి అంటే అందరం మాలా సభ్యులే కదా బాగుంది అయితే ఇప్పుడు ఈ ఒక సినిమా వచ్చి ఎంత పెద్ద హిట్ అవడం అన్నది కెరీర్కి ఎంత ప్లస్ అవుతుందోనండి అనండి ఒక్కొక్కసారి అంత మైనస్ కూడా అవుతుంది సార్ ఎందుకంటే యు కాన్ టేక్ ఎవ్రీ క్యారెక్టర్ అంటే అంతకుముందు మీరు చేయలేదు నాకు తెలిసిన విషయమే బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు సార్ ఇప్పుడు మీరు వచ్చినవి ఓ పది మంది మీ దగ్గరికి వస్తారు రాసుకుని వా వద్దు ఇది రొటీన్ అవుతుంది ఇది మామూలుగా అదే మళ్ళీ అలాగే ఉంది ప్రతి ఇది ఇలాగే ఉంది అని వదులుకుంటూ వెళ్ళాలి క్యారెక్టర్స్ని కరెక్ట్ అండి హ్యాంగ్ ఓవర్ రైటర్స్ మీద ఉంటుంది డైరెక్టర్స్ మీద ఉంటుంది ఉంటుంది నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నాకు ఇప్పుడు హీరో ఎక్కువ సినిమాలు వస్తున్నాయి ఇదొక ధర్మ సంకేతం నాకు చెయ్యాలా వద్దా చేస్తే మళ్ళీ హీరోవే చేస్తున్నాను కదా ఐదావేమో హీరో అంటే మీ ఉద్దేశంలో మీరు కథానాయకుడు సినిమాకి అంతే సినిమాకి కథానాయకుడు అంటే కథానాయకుడు అంటే మళ్ళీ మీరు కమర్షియల్గా ఆ పిచ్చ వేషాలు వేస్తూ అలాంటిది కాదు నాకు తగ్గట్టే నా వయసుకు తగ్గట్టే నేను చేస్తున్న పాత్రలకు తగ్గట్టే ఒక చరిత్రలో మాట్లాడుకుంటే ఒక సినిమా ఇది ఫలాన్ సినిమా రా ఫలానాలుగురు అలాంటి సినిమాలు వస్తున్నాయి అంటే హీరో అంటే రెగ్యులర్ గా పాటలు అలా క్యారెక్టర్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ గా ఉండే క్యారెక్టర్ లైవ్లీగా ఉండే ప్రజెంట్ లో ఉన్న క్యారెక్టర్ అంటే బి గుడ్ డూ గుడ్ ఏ ఇంకా మళ్ళీ డైరెక్ట్ షేడ్ ఎవడికి ఎవడికి మనం సందేశాలు సూత్రాలు ఇటాలి ఏం లేవండి అలా కాదే రియల్ టైం క్యారెక్టర్సే దాంట్లో ఒక మూడు ఫేజులు ఉంటాయి యవ్వనం మధ్య వయసు వృద్ధాప్యం ఇలాంటి పరిస్థితులు ఉంటాయి ఓ అంతవరకు ఇంకా మీ ఛాలెంజ్ మీకు డెఫినెట్ డెఫినెట్గా నేను తీసుకుంటున్నా చాలెంజ్ ఒక నాలుగైదు నెలలు ఏం చేయలేం మనం ఓ ఆ క్యారెక్టర్ కంప్లీట్ అయ్యే వరకు చేయలేము అట్లాంటి అలాంటి సినిమా ఒకటి కమిట్ అయ్యాను ఆ తర్వాత సెంట్రల్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి నేను భూమిక అని ఒక సినిమా చేశాను అలా ఉండిపోయి కూడా నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ ఇప్పుడు అందరు కొద్దిగా ఎలక్ట్ అయ్యారు ఆ నటనకి స్కోప్ ఉన్న ఆ ఏడు చేస్తాడు అనేది పాత్రలు వస్తున్నాయి ఎక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి వస్తున్నారంటే నేనేం కోరుకుంటానంటే మహారాజులో సేతుపతి లాగా ఉంటే నాకు ఓకే అదేందని అలా కాకుండా ఆ ఫాదరు అడిగో కూతురు అడిగో కొడుకు ఎలాంటి దబ్బో నా దగ్గర వద్దు ఎందుకు చేస్తామండి అలాగా అలా రాయొద్దు ఇప్పుడు రోల్స్ వ్యాక్సిన్ తీసుకొచ్చి క్యాబ్గా చేయలేంగా అవును నేను రోల్స్ రైస్ అని కాదు రోల్స్ రైస్ దాన్ని ఒక పద్ధతిగా వాడతారు ఒక చోట దాన్ని తీసుకొచ్చి టాక్సీ స్టాండ్లో పెట్టాము అనుకోండి ఓకే ఒకరోజు పని చేసింది తప్పక నేను అవసరం వచ్చింది అక్కడ ఓకే రోజు అది పెట్టుకొని తిప్పాలంటే అలా కుదిరిద్ది అక్కడ తిప్పొచ్చు కానీ అది పాపం అది ఇచ్చేది రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ ఎక్కడ తిప్పుతాడు తిప్పలేడు కదా అది గొప్ప తోపని కాదు తిప్పలేడు కదా దాన్ని మెయింటైన్ చేయడం కష్టం కదా దాన్ని మేపడం కష్టం కష్టం పాత్ర అనగానే మనం గుర్తు రావడం అనేది కరెక్ట్ కాదు ఇంకా ఎమోషనల్ క్యారెక్టర్ మిమ్మల్ని ఎవరు మర్చిపోలేదు లేండి లేదు క్వశ్చన్ లేదు ఇంకా మీరు మీరు బతకడం కదా అస్త్రమే మంచి ఏం లేదు నాగేంద్ర గారు ఈ జన్మకి మనం ఎలా బతికేయాలి అని రాసేసాడు రాసిపెక్ట్ కానీ దాని వెనకాతులా చాలా హార్డ్ వర్క్ కావాలి చాలా కష్టాలు ఫేస్ చేయాలి నిజంగా ఒక్క మాట అండి ఒక కేస్ స్టడీ లాగా చాలా మంది ఓ నిరాశ నిస్పృహపాలు పాలైపోయి కొంతమంది అయితే ఆకంగా ఆత్మహత్యల వరకు వెళ్ళిపోయి కొంతమంది అసలు ఏంటో అయిపో ఉంటారు అలాంటి వాళ్ళకి అసలు మీరు ఆ ఇబ్బందులు కష్టాలు శివాజీ గారికి కూడా ఉన్నాయా చాలా ఉంటాయి సార్ ఎవరికైనా సార్ ఇప్పుడు డబ్బులు ఒక్కటానికి సమాధానం కాదు కదా రకరకాల ఎమోషన్స్ ఫేస్ చేయాలి మన సమాజంలో ఉదాహరణకి నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీని విపరీతంగా ట్రోల్ చేసింది సమాజం అలా మానసిక స్థితి ఎలా ఉంటుంది ఎక్కడన్నా పడ్డారా చాలా ఇబ్బందులు వస్తాయి చాలా అవమానాలు ఉంటాయి ఒకసారి డబ్బు లేని పరిస్థితి వస్తుంది పడకూడదు మనిషి అది నేర్చుకున్నాను పదమూడు సంవత్సరాల సినిమా నుంచి దూరంగా వెళ్ళి రెండు వేల పన్నెండు పదమూడులోనే ఇప్పుడు లాస్ట్ సినిమా రిలీజ్ అయింది మళ్ళీ ఇరవై నాలుగు దాకా సినిమాలు చేయలే పదమూడు సంవత్సరాల పాటు ఆ పదమూడేళ్ళలో నా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండి ఉంటాయి అంటారు ఎంత ఉన్నా సరే అంతకుముందు నాకు సినిమా ఇచ్చింది నేను ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని ఇటు ఇటు అమ్ముకుంటా మళ్ళీ ఒక్కొక్క ఉద్యమం చేస్తా జనంతో ఎక్కడా కూడా ఒక రూపాయి ఒకళ్ళు చేయి ఆపకుండా ఈ ల్యాండ్ కొని దాన్ని దీని మీద వచ్చిన డబ్బులతో లాభంతో ఫ్యామిలీని నడుపుకుంటా ఆ ఉన్న ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ యాస్టీస్ ఇంకో చోట పెట్టి ప్రాఫిట్స్ ఫ్యామిలీ బతుకుతాయి ఇలా చేశాను నేను ఎవరిని చేయి చేపలేదు చేపకూడదు ఎందుకు చెప్పాలి వాడు ఎందుకు ఇవ్వాలి వాడు ఎందుకు ఇవ్వాలి మనకు అసలు అవట్లేదు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి నేనే ఉన్నాను సార్ వాళ్ళ గురించి నేనే ఉన్నాను నా దగ్గర ఒక వీకూట్ లాస్ట్ వేస్తుంది అనుకోండి ఇప్పుడు నా దగ్గరికి మీరు వచ్చారు అమ్మ శివాజీలో ఒక సినిమా చేద్దాము నాకు ఒక మార్కెట్ ఉంది అనుకోండి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కదా మీ దగ్గర నా దగ్గర వెయ్యి కోట్లు నేను ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండలేదు మీరు కూడా అలా అడగలేరు కదా నన్ను అవును సో డబ్బున్నా డబ్బు కావాల్సిందే